సామాజిక బాధ్యతతో పేదింటి వారిని ఎంచుకొని సామూహిక వివాహాలు చేసుకున్న పబ్బ శ్రీనివాస్ వాసవి దంపతులు సమాజానికి ఆదర్శప్రాయులని కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్, మాజీ బోర్డు ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు. డైమండ్ పాయింట్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో త్వరలో జరగబోయే సామూహిక వివాహాలకు సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరించారు. నవంబర్, డిసెంబర్ మాసాలలో 116 జంటలకు పెళ్లి వేదికతో పాటు అన్ని ఏర్పాట్లు చేసి తమ సొంత ఖర్చుతో వివాహాలు జరిపించుకున్నట్లుగా తెలిపారు. తాలిబొట్టు, బంగారం, వివాహ వేదికతో పాటుగా భోజన సౌకర్యం కూడా కల్పించనున్నట్లు వెల్లడించారు. పేద ప్రజలకు సహాయం చేయాలన్న ముఖ్య ఉద్దేశంతోనే 116 జంటలకు వివాహాలు చేయనున్నట్లుగా తెలిపారు. ప్రస్తుత సమాజంలో నిరుపేద ప్రజలు పెళ్లిళ్లకు అయ్యే ఖర్చును భరించలేక ఆర్థిక స్థితి సరిగా లేని పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో ఇలాంటి సామాజిక దృక్పథంతో కూడుకున్న కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ మాట్లాడుతూ తన వంతుగా సహాయ సహకారాలు అందించడంతో పాటు ప్రభుత్వం తరపున షాదీ ముబారక్, కళ్యాణలక్ష్మి చెక్కులను కూడా అందించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
వెంకటేష్ అందరు పైకి పెడితే స్పెషల్.
బాలనరసింహ, నువ్వు అక్కడ తీసుకున్నావు నాది.
Thank you. మా ఈ సామూహిక వివాహ బ్రోచర్ ఇనాగ్రేషన్కి వచ్చినందుకు వారికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. తర్వాత ఇది 116 మంది పేద కుటుంబాలకు సామూహిక వివాహం చేయాలని నా కొడుకు నేను నిర్ణయం తీసుకోవడం వల్ల ఇది మేము ఈ కార్యక్రమం జరపాలని తీసుకున్నాము. అందుకు పెద్దల ఆశీర్వాదం తీసుకొని ప్రతాపన్న గారు, ఎమ్మెల్యే గారు, మధుకర్ గారు, రవీంద్ర గారు, సదానంద్ వీళ్ళంతా కూడా సహకరించి, మేము మీడియా మిత్రులు మీరంతా సహకరిస్తే ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ అవుతుందనే ఆలోచనతో ఇందులోకి తీసుకున్నాము. మీరందరూ కూడా మాకు ఈ కార్యక్రమాన్ని అంటే ఈ సభ్యులు కావాలి, మాకు కళ్యాణం జరిపించుకునే పేద కుటుంబాలు మాకు దగ్గరికి వస్తే వాళ్ళకి కంపల్సరీ పుస్తే, మట్టెలు, బట్టలు, ఇంకా కొంచెం పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు వస్తువులు కూడా స్టీల్ సామాన్ అట్లాంటివి కూడా ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము. కాబట్టి దయచేసి మీరంతా కూడా దీనికి సహకరించి మన ఎమ్మెల్యే గారు కూడా వారి వారి కాలనీలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకుంటే ఈ కార్యక్రమం ముందుకెళ్తుంది చూస్తున్నా. ఇది కూడా పెద్ద ఎత్తున అంటే ఇంపీరియల్ గార్డెనో లేదంటే పేరల్ గ్రౌండ్నో ఎక్కడో ఈ కార్యక్రమం కంపల్సరీ చేస్తాము. అయితే ఒక కుటుంబానికి 50 నుంచి 100 మందికి భోజనాలు కూడా ఏర్పాటు ఉంటాయి. భోజనాలు కూడా మేమే అరేంజ్ చేస్తాం. అంటే అందరూ కూడా సహకరించారు.